కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
అదే దమ్ము, అదే పొగరు, అదే స్టైల్, వెనక్కి తగ్గేది లేదని మరొకసారి నిరూపించాడు మన హీరో Surya Kumar Yadav. ఇండియా పాకిస్తాన్ మధ్య జరుగుతున్న ఫైనల్ మ్యాచ్లో టాస్, కీలకమైన టాస్ విభాగం పూర్తయింది. ఇండియా టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది, పాకిస్తాన్ని వేటాడాలని నిర్ణయించుకుంది. కాకపోతే ఇక్కడ చాలా గొప్ప విషయం ఏంటంటే ఐసీసీ పిలిచి ముప్పై శాతం మ్యాచ్లో మ్యాచ్ ఫీజులో కోత విధించిన సూర్యకుమార్ యాదవ్ ఈసారి కూడా పాకిస్తాన్ కెప్టెన్కి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. షేక్ హ్యాండ్ ఇవ్వకుండానే టాస్ నుంచి వెళ్ళిపోయాడు సూర్యకుమార్ యాదవ్. పాకిస్తాన్తో చేయి కలిపే ప్రసక్తే లేదని మరొకసారి రుజువు చేశాడు సూర్యకుమార్ యాదవ్ పాకిస్తాన్తో ఫైనల్ మ్యాచ్ తర్వాత. ఎందుకంటే గత రెండు మ్యాచ్ల్లో గ్రూప్లో కానీ సూపర్ ఫోర్లో కానీ జరిగిన సంఘటనల తర్వాత ఐసీసీ పిలిచి సూర్యకుమార్ యాదవ్కి ఒక వార్నింగ్ కూడా ఇచ్చింది, క్రికెట్ గ్రౌండ్లో రాజకీయ ప్రదర్శన వద్దు అని. సూర్యకుమార్ యాదవ్ తన పంధాను, తన ధోరణిని, తన పొగరును, తన దేశభక్తిని మార్చుకోలేదు. సూర్యకుమార్ యాదవ్ టాస్ గెలిచి బౌలింగ్ని డిక్లేర్ చేసి అటు నుంచి నేరుగా వెళ్ళిపోయాడు. విచిత్రం ఏంటంటే రిచీ రిచర్డ్సన్ గతంలో గతంలో ఉన్న ఎవరైతే మ్యాచ్ రెఫరీ ఉన్నాడో యాండీ పైక్రాఫ్ట్ని తొలగించింది ఐసీసీ మ్యాచ్కి, ఈ ఫైనల్ మ్యాచ్కి యాండీ పైక్రాఫ్ట్ని తొలగించి ఆయన ప్లేస్లో రిచీ రిచర్డ్సన్ తీసుకొచ్చింది. రిచీ రిచర్డ్సన్ కూడా ఏమీ చేయలేకపోయాడు. రెండు జట్టుల కెప్టెన్లతో షేక్ హ్యాండ్ ఇప్పించగలుగుతారని ప్రపంచం మొత్తం ఎదురు చూసింది, క్రికెట్ ప్రపంచం మొత్తం ఎదురు చూసింది ఇవాళ. నిజంగా ఇది చాలా ఉద్రిక్త భరితమైన గేమ్. ఆపరేషన్ సింధూర్ తర్వాత, పహల్గామ్ అటాక్ తర్వాత, ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్తో భారత్ సంబంధాలన్నీ తెంచుకున్న తర్వాత జరుగుతున్న అతిపెద్ద మ్యాచ్ ఇది. ఈ మ్యాచ్లో కాంప్రమైజ్ అవుతుందా భారత టీం అనుకున్నారు అందరూ. నిజానికి మొదటి మ్యాచ్నే అసలు పాకిస్తాన్తో క్రికెట్ మ్యాచ్ వద్దు, నిషేధించాలని మొదటి నుంచి బైకాట్ చేయాలని పట్టుబట్టిన భారత ప్రేక్షకులు రెండో మ్యాచ్ కూడా వెళ్ళలేదు. దుబాయ్లో రెండో మ్యాచ్ని కూడా చూడలేదు. కానీ ఇవాళ దుబాయ్ స్టేడియం ఫుల్గా నిండిపోయింది. జయహో ఇండియా, భారత్ మాతాకి జై అనే నినాదాలతో దుబాయ్ ఇవాళ మార్మోగుతోంది. ఈ పరిస్థితుల్లో సూర్యకుమార్ యాదవ్ ఒక ఎమోషనల్ డెసిషన్ తీసుకున్నాడు. టాస్ సమయంలో పాకిస్తాన్ కెప్టెన్ ఆఘాకు షేక్ హ్యాండ్ ఇవ్వకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. That is Indian.
భారతదేశ ప్రజల భావోద్వేగాలకి ప్రదర్శన నిదర్శనంగా కనిపించాడు. భారతదేశ ప్రజల దేశ భక్తికి అతను ప్రతీకగా కనిపించాడు దుబాయ్ స్టేడియంలో Surya Kumar Yadav. నేను మాట్లాడే మాటలు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని మీరు కామెంట్ చేయొచ్చు, కానీ మనకు తగిలిన దెబ్బలు అంతే బాధాకరంగా ఉన్నాయి. పహల్గామ్ దాడిని గుర్తు చేసుకోండి. ఆ రోజు ఉగ్రవాదులు ఒక్కొక్కరి పేరు అడిగి, మతాన్ని అడిగి కాల్చిన సంఘటనను గుర్తు చేసుకోండి. అటువంటి పాకిస్తాన్తో మనకు మ్యాచ్ అక్కర్లేదని నిర్ణయించుకున్నాం. కానీ కానీ స్పోర్ట్మెన్షిప్ తప్పదు. సయోధ్య ఆసియా ఆసియా టీం కప్ ఆసియా కౌన్సిల్లో మనం ఉన్నాం కాబట్టి పాకిస్తాన్తో మ్యాచ్ ఆడాం. ఇక్కడ అతిపెద్ద ప్రశ్నగా మారుతుంది ఒకటే, ఎవరైతే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అధ్యక్షుడు నక్వీ ఉన్నాడో, మోసిన్ నక్వీ, నక్వీయే ఇప్పుడు ఏసీసీకి అధ్యక్షుడిగా ఉన్నాడు. పీసీబీ చైర్మనే ఏసీసీకి అధ్యక్షుడిగా ఉన్నారు. ఇవాళ ఎవరు గెలిచినా, దుబాయ్లో ఇవాళ జరుగుతున్న ఏ మ్యాచ్, ఈ మ్యాచ్లో ఎవరు గెలిచినా నక్వీ చేతుల మీదుగానే ట్రోఫీ అందుకోవాల్సి ఉంటుంది. భారత్ గెలుస్తుందనే ధీమా ప్రతి భారతీయుడిలో ఉంది. భారత్ ఫీల్డింగ్ని ఎంచుకున్నప్పుడే ప్రతి ఒక్కరూ నిర్ణయించుకున్నారు, ముందు పాకిస్తాన్ని కట్టడి చేద్దాం, ఆ తర్వాత వేటాడి వెంటాడుదామని భారత టీం నిర్ణయించుకుందని. ఈసారి టీంలో హార్దిక్ పాండ్యా గాయాల కారణంగా లేడు. హార్దిక్ పాండ్యా ప్లేస్లో రింకు సింగ్ వచ్చారు. సూపర్ ఫోర్లో ఏ టీం అయితే పాకిస్తాన్తో తలబడిందో ఒక రింకు సింగ్ లేకుండా ఆ టీమే యాజ్ it ఈజ్గా ఉంచారు. హార్దిక్ పాండ్యా ప్లేస్లో రింకు సింగ్ తీసుకొచ్చారు. సో మ్యాచ్ గెలుపు మీద ఊహాగానాలు పెరిగిపోయాయి. మ్యాచ్ గెలుపు ఖచ్చితంగా భారత్ గెలుస్తుందనే అంచనాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ తరుణంలో మ్యాచ్ గెలిచిన తర్వాత ట్రోఫీ తీసుకుంటారా భారత క్రికెట్ టీం, భారత cricket captain Suryakumar Yadav S K Y S K Y trophy తీసుకుంటాడా? పాకిస్తాన్ క్రికెట్ బోర్డ్ అధ్యక్షుడి చేతుల మీదుగా ట్రోఫీ తీసుకుంటాడా, వదిలేసి వస్తాడా? ఒకవేళ సి Surya Kumar Yadav ఏదైనా కఠినమైన నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మొత్తం ప్రపంచ క్రికెట్ చరిత్రలో ఒక ప్రత్యేకమైన భయంకరమైన దేశభక్తితో కూడిన సంఘటనగా నిలిచిపోయే అవకాశం ఉంది. పీసీబీ క్రికెట్ చైర్మన్ చేతుల మీదుగా ట్రోఫీ తీసుకోవాల్సిన అవసరం మనకుందా? ఇప్పుడు ఇదే అతిపెద్ద ప్రశ్నగా మారుతుంది. మొత్తానికైతే టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకున్న భారత్ ఈ మ్యాచ్లో విజయం సాధించబోతుందా? మీ కామెంట్స్ని నేను ఆహ్వానిస్తున్నాను. భారత్కి ఆల్ the best చెప్తారా, లేకపోతే భారత్ సత్తా చాటబోతుందని మీరు ముందుగానే గెస్ చేస్తున్నారా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం, క్రికెట్ లైవ్ అప్డేట్స్ కోసం, ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.